ఎన్ని రకాల స్కీములు తెచ్చి ప్రజలను ఎట్లా కడుపులో పెట్టుకున్నామో చూడండి ఇలా చేనేత కార్మికులు బతుకమ్మ చీరలను తెచ్చినాం తమాషకు తేలే గింతల కోసం తేలే నేను అన్నాడు ఉద్యమంలో నేను ప్రొఫెసర్ జయశంకర్ సిరిసిల్ల నుంచి పోతుంటే పూట గోదల మీద కార్ లైట్లకు కనబడతా ఉన్నాయి ఆత్మహత్యలు చేసుకోవద్దు సాగు సమస్యలకు పరిష్కారం కాదు అని అవి చూసి మేము కళ్ళలో నీళ్ళు పెట్టుకొని ఏడ్చినాం అరవై ఏళ్ళ స్వతంత్రంలో ఇలా సావుల గురించి ఆత్మహత్యల గురించి మాట్లాడుతున్నామంటే సిగ్గుపడాలి తెలంగాణ బస్తేదాప బతకమని సిరిసిల్లలో ఒకటే రోజు పదకొండు మంది చేనేత కార్మికులు చచ్చిపోతే పార్టీ నుంచి నేను యాభై లక్షల రూపాయలు తెచ్చి మీ దండం పెడతామనే ఒక ఏడాది దాకా సావకుండ్రి తెలంగాణ వచ్చేదాకా బతకండి మేము మిమ్మల్ని బతికించుకుంటామని చెప్పినామన్నాడు దాన్ని దృష్టిలో పెట్టుకునే విద్యార్థులు వేసుకునే యూనిఫాములు కావచ్చు పేద వర్గాల మహిళల కోసం పండగకు కొనుక్కొని వాళ్ళ కోసం బతుకమ్మ చీరలు కావచ్చు పథకం తెచ్చి వాళ్ళకి ఇచ్చినాం చేనేత మిత్రాల లాంటి ఎన్నో కార్యక్రమాలు పెట్టినాం మీరు చూస్తూ ఉన్నారు గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి చేనేత కార్మికుల ఆత్మహత్యలు ఆగిపోయినాయి పవర్ లూమ్స్ వాళ్ళని ఎంకరేజ్ చేసినాం వాళ్ళని కాపాడే ప్రయత్నం చేసినాం ఏం చేసినా ప్రజలను దృష్టిలో పెట్టుకొని పేద వర్గాలను దృష్టిలో పెట్టుకొని రైతులను పెట్టుకొని చేసినాం నేను వ్యవసాయ స్థిరీకరణ మాటలో చెప్పిన దేశంలో ఎవరు కూడా పిలువనటువంటి మాట రైతు బంధు అని పేరు పెట్టి రైతు బంధు తెచ్చినాం ఇరవై నాలుగు గంటలు ఫ్రీ కరెంట్ ఇచ్చినాం రైతు బండించిన ప్రతి గింజను కనీస మద్దతు ధర కొని నేరుగా వాళ్ళ బ్యాంకులోకి డబ్బులు పంపినాం ఈ సదుపాయం వల్ల తెలంగాణ రైతాంగానికి గుండె ధైర్యం వచ్చింది ఇక నిలబడగలుగుతాం అనుకున్నారు కానీ మూడు నెలలనే ఇంత మార్పు జరిగితే పంటలు ఎండబెట్టే పరిస్థితి వస్తే నా కండలో కూడా నీళ్ళు వస్తా ఉన్నాయి ఏం అన్యాయం ఏం గది సమైక్య పాలకులు విస్తాం ఇప్పుడు అంతకంటే కూడా భయంకరంగా తయారైందని నేను చేనేత కార్మికులు కూడా మనవి చేస్తా ఉన్నా మీరు మళ్ళీ బతకారని అంటే మీ తరపున కొట్టాటోళ్ళు అసెంబ్లీలో ఉన్నారు పార్లమెంట్లో కూడా ఉండే అవసరం ఉంటుంది ఇటు రాష్ట్రాన్ని అటు కేంద్రాన్ని నిలదీసి ఖచ్చితంగా చేనేత కార్మికులు కూడా దయచేసి ఆలోచన చేయాలి ఓటు ఏదో తమాషాకేయద్దు మొన్న కూడా కొంతమంది తమాషకేసారు ఏమైంది కరెంటు బాగా అయింది మంచినీళ్ళు బాగా అయింది రైతు బంధు వస్తుంది ఇవన్నీ సెటిల్ అయిపోయింది ఇక బాధలేదు బీడే ఎక్కుతున్నాడు కానీ ఆయనతో దురాసకా చేయి తాపి తీర్థం పోదాం తిమ్మక్క అంటే వాడు గుళ్ళే మనం చల్లే తీర్థం పోయినాం నమ్మి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నాం ఏమైంది వాళ్ళు మంచిగా పదవులకు ఎక్కిరు బ్రహ్మాండంగా ఉన్నారు డబ్బు మూడలు పుంజుతున్నారు దౌర్జన్యంగా దోపిడీ చేస్తున్నారు ఢిల్లీకి మళ్ళీ సూట్ కేసులు పంపుతున్నారు ఆ పని మీద బిజీ ఉన్నారు ఫుల్గా ముఖ్యమంత్రి మంత్రులు హైదరాబాదు ఢిల్లీ ఢిల్లీ హైదరాబాద్ తిరుగుడు మూడు నెలల తొమ్మిది మాట పోతారు ఇన్ని యాత్రలా అంటే ఏం జరుగుతుంది మళ్ళోసారి తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఢిల్లీ గద్దల పెద్దల దగ్గర వాళ్ళ పాదాల దగ్గర తాకట్టు పెట్టి ఇలా మన ప్రాణాలతో చెలగాట మాడుతూ ఉన్నారు ఇది కొనసాగా కొనసాగాన్నా ఈ విధంగానే ఉన్నా లేక ప్రజల పక్షాన బలంగా గలం వినిపించి పోరాడేటువంటి నాయకులు ఇలా పార్లమెంట్ కో అన్నా దయచేసి ఆలోచన చేయాలి ఎందుకు బీఆర్ఎస్కు ఎంపీలు ఇంతకు ముందు నలుగురు బీఆర్ఎస్ బీజేపీ ఎంపీలు ఏం చేసిన ఏకైనా పైసలు తెచ్చిండ్రా ఏమైనా లాభం చేసిండ్రా రాష్ట్రానికి దయచేసి ఆలోచన చేయాలా పట్టికనే అలవోకగా తమాషగా ఓట్లు వేయద్దు భయంకరంగా ఇలా దేశం అన్ని విధాలు నష్టపోతూ ఉంది ఈ దేశంలో అవసరానికి మించిన బొగ్గు నిల్వలనై మూడు వందల అరవై బిలియన్ టన్ల బొగ్గున్నది డెబ్బై వేల టీఎంసీల నీళ్లు నదులలో ప్రవహిస్తున్నాయి నలభై కోట్ల ఎకరాల సాగు భూమికి సరిపడే నీళ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి కేంద్రంలో కూడా సమర్థమైన ప్రభుత్వం ఉంటే బ్రహ్మాండంగా దేశం కరెంటు కొరత లేకుండా యావత్ దేశం దేశమే ఉండే పరిస్థితి ఉంటుంది మొన్న నన్ను మీరు ఇక్కడ ఆగబట్టింది బ్రేక్ కొట్టింది కానీ మొన్న నేను ఇక్కడ గెలిచి ఉంటే ఈ పాడికి సగం దేశంలో అగ్గిపెట్టేవాడిని శిక్షాన్ని చేసేవాడిని మొత్తం దేశాన్ని చైతన్యం చేసేవాడిని చిన్న దెబ్బ తగిలింది పర్వాలేదు కోర్చుకుందాం తట్టుకుందాం మనం ఉద్యమాలు చేసిన వాళ్ళం ఓకే ఉన్నోళ్ళం వాళ్ళం పేగులు దగ్గర కొట్టాడే శక్తిన్నోళ్ళం ధైర్యం నూలం ధైర్యంగా ముందుకు పోవాలి మేము దళిత బంధు తెచ్చినా చేనేత కార్మికుల కోసం తెచ్చినా రైతు బంధు తెచ్చిన కులము మతము జాతి ప్రసక్తి లేకుండా మైనార్టీ రిజిజె రిజిజెన్షియల్ పాఠశాలలు పెట్టినా బీసీలకు పెట్టినా ఎస్సీలకు పెట్టినా ఎస్సీలకు పెట్టినా కులం జూల్లే మతం జూల్లే జాతి జూళ్ళే ఇలా మనం కూడా తెలంగాణ జాతిగానే నిలబడాలి కలబడాలే దయచేసి నేను మీ అందరినీ ప్రార్థించేది నేను లంబాచోడ ఉపన్యాసం చెప్పడానికి రాలే ఒక మెసేజ్ ఒక టేక్ ఆఫ్ ఇది లక్ష్మీగడ్డ కాబట్టి ఇదే ఘట్ట నుంచి తెలంగాణ సాధించినాం కాబట్టి నేను మీకు అందరికి ఒకసారి నమస్కరించి ఈ అప్పీల్ తెలంగాణకు చేసి బ్రహ్మాండంగా చేయాలని చెప్పి నేను ప్రయత్నం చేస్తా ఉన్నాం కాంగ్రెస్ గవర్నమెంట్లో మీరు ఎవరు భయపడే అవసరం లేదు నేను చెప్తా ఉన్నా పోలీస్ సోదరుల మీకు మనవి చేస్తా ఉన్నా మీరు అనవసరంగా గ్రామాలలో చిచ్చులు పెట్టి సోషల్ మీడియా పోస్టులు పెట్టినని కూడా బెదిరిస్తూ ఉన్నారు ఇది మంచిది కాదు మీరు చూడండి ప్రజల స్పందన చూడండి నేను అడుగుతా ఉన్నా మీకు పోలీసులకు రాజకీయాలు ఎందుకండి ఏమక్కర్నాయి మీకు రాజకీయాలు ఇలా ఎవరికి అధికారం శాశ్వతం మేము పదేళ్ళు ఉన్నాం ప్రభుత్వంలో మా మీద కూడా కొన్ని కుక్కలు మురిగినాయి మురిగినా కానీ ఏమైనా పాపాన్ని పడిపోతాడన్నాం కానీ మేము ఈ దౌర్జన్యాలు చేయలే మేము ఉన్నాను కనుక పోలీసులు ఇలా చేసే దౌర్జన్యాలు పోలీసుతో చేయిస్తే ఈ కాంగ్రెస్ వాడు ఒక్కడు మిగులు నాశలే రాష్ట్రంలో మేము అటుకోలే ఆ దారి పట్టలే మేము ప్రజల సంక్షేమం కోసం పనిచేసినాం ఇరవై నాలుగు గంటల కరెంటు కోసం పనిచేసినాం పేద పదల ఆకలి తీర్చాలని పనిచేసినాం ముసలి మురిగ వాళ్ళకు రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి ఆదుకున్నాం ఎంత చెప్పినామో అంత అమలు చేసి చూపించినాం ఒకటో ఎరన్నో తప్పితే అన్నిటికన్నీ అమలు చేసినాం ఒక లక్ష డెబ్బై వేల మంది విద్యార్థులకు ఉద్యోగాలు కల్పించినాం అన్నీ కూడా చేసినాం సరే జరిగింది ఏదో జరిగింది భవిష్యత్తులో ఇప్పుడు జరగాల్సింది నేను మీ అందరినీ కోరేది ఈ కరీంనగర్లో నిలువెత్తున తెలంగాణ సోయి నింపుకున్నవాడు మన వినోద్ కుమార్ క్లీన్ క్యారెక్టర్ అన్న వ్యక్తి మన వినోద్ కుమార్ ఈయనకు బండి సంజయ్ పోలిక లేదు పొంతన లేదు నక్కకు నాగరావు తేడా ఉంది ఈ విషయాలు గమనించి ఎవరు బాగుంటుంది అనేది మీరు నిర్ణయించి దయచేసి వినోద్ కుమార్ గారిని గెలిపించాలి అని నేను కోరుతా ఉన్నా ఎవరన్నా ఈరోజు కాంగ్రెస్ వాడు కానీ బీజేపీ వాడు కానీ గుండెల నిండా జై తెలంగాణ అంటాడా ఎవరే మళ్ళా మళ్ళీ ఇదే గులాబీ జెండా ఇదే వినోద్ కుమార్ వినోద్ కుమార్ ఉపన్యాసం మొదలుపెట్టేటప్పుడు ముగించేటప్పుడు రెండు సార్లు గుండె వగిలిపోయేలాగా జై తెలంగాణ అన్నాడు నేను కూడా మీ అందరిని కోరుతున్నా ఆనాడు పదిహేడు నాడు రెండు వేల ఒకటి మే పదిహేడు ఎట్లయితే సింహగర్జన చేసినామో అదే విధంగా ఇలా మత సామరస్యంతో కులం మతం జాతి లేకుండా అందరం కలిసి ముందుకు పోవాలి అందరం గొప్పగా బతకాలి ఈ రంజాన్ ప్రారంభమైంది తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులందరికీ ఈ కరీంనగర్ వేదిక నుంచి నేను రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా రంజాన్ బుబారా కూడా తెలియజేస్తా ఉన్నా అందరం కలిసి తెలంగాణ జాతి యావత్తు ఏకతాటిపై నలిసి కుల మతాలకు అతీతంగా అందరం బాగుపడే కోసం మళ్ళా ఈ గులాబీ జెండా ఉంటేనే తెలంగాణకు రక్ష కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని స్థానాలలో కూడా మనం ముందుకు దూసుకొని పోవాలి కార్యకర్తల నాయకులకు నా మనవి పవర్ బ్రోకర్ గారు ఎప్పుడూ ఉంటారు కొన్ని బేవార్స్ ఛానళ్ళు ఎప్పుడూ ఉంటాయి బీఆర్ఎస్ పుట్టినాడే అన్నారు ఇది మక్కల పుట్టింది పుబ్బల పోతుందని పుబ్బల పోలే మీ ఈపులే పలినై పిడ్డాయి అక్కడ దాకా మిమ్మల్ని ధరిమ మీకు తెలుసు తెలంగాణ ఉన్ననాడు ఉండేదాకా బీఆర్ఎస్ భూమి ఆకాశం ఉన్న రోజులు ఈ గులాబీ జెండా ఉంటుంది ఇది ఖాయమని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా అక్కడనో ఇక్కడనో కూడా తలమాస కూడా పోతే కొన్ని బేవార్ ఛానళ్ళు ఇక బీఆర్ఎస్ కథమైపోయింది కథమైపోయిందని మాట్లాడుతూ ఉన్నారు అట్లా ఇదివరకు కూడా అట్లా అన్నోడు కథమైంది కానీ గులాబీ జెండా ఇప్పుడు కథం కాలే బిడ్డ యాది పట్టుకోవాలి జాగ్రత్త మీ దొంగ ప్రచారాలకు భయపడే భయపడేవాడు లేడు మన కొద్ది రోజుల ఎంత వైభవంగా బీఆర్ఎస్ వచ్చి మళ్ళీ ఎట్లా తెలంగాణను తీర్చిదిద్దో మీరే కండాలని చూస్తారు మళ్ళీ మీరే సలాములు కొడుకుంటూ వస్తారు కాబట్టి మీ బేవాల్స్ బ్రోకర్ ప్రచారాలు బంద్ చేయండి ఏడో నలుగురు పోతే మనకు పెద్ద పోయేదేం లేదు ధైర్యంగా ఉన్న కార్యకర్తలు ప్రజాశక్తిని కూడదీసి మనం ముందుకు పోయి అద్భుతంగా మళ్ళా విజయాన్ని సాధిద్దాం మన రాష్ట్రాన్ని గొప్పగా తీర్చిదిద్దుకుందాం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ నుంచి వినోద్ కుమార్ గారిని గెలిపించాలని కోరుతున్న సెలవు తీసుకుంటా ఉన్న జై తెలంగాణ జై తెలంగాణ పని చేయి మంచిగా